Hi hello welcome to my channel Anushanaresh. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? టుడే స్పెషల్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి అవకాడో టోస్ట్. దీన్ని ఎలా రెడీ చేసుకోవాలో చూసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకుందాం. ఈ అవకాడోనైతే రెండు భాగాలుగా అయితే కట్ చేసుకోండి. దీనిని కట్ చేసుకున్న తర్వాత దాని మధ్యలో ఒక గింజ లాంటిది రౌండ్గా వస్తుంది, దాన్ని తీసి పక్కకు పెట్టేసేయండి. చూసారు కదా, దీనిని ఇలా కట్ చేసుకున్నాం కదా, దానిలో ఉన్న గింజనైతే తీసి పక్కకు పెట్టేసుకోండి. దీన్ని ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. దానికి ఒక ఆనియను, అలాగే చిన్నగా కట్ చేసుకున్న టమాటో, లెమన్ కూడా కావాలి. ఇది హెల్త్కి అయితే చాలా మంచిది. అలాగే చిన్నపిల్లలకి గ్రోతింగ్ విషయంలో కూడా చాలా యూజ్ అవుతుంది. లేడీస్లో పీరియడ్స్ ప్రాబ్లం ఉన్నా ఇది తినండి, గర్భసంచికి చాలా యూజ్ అవుతుంది ఈ అవకాడో అనేది. అలాగే దీనిని మెత్తగా స్మాష్ చేసేసుకోవాలి, అంటే ఇగో చూపించినట్లు చేసేసుకోండి. దీనిని మెత్తగా స్మాష్ చేసుకున్న తర్వాత దీంట్లో ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, టమాటో ముక్కలు, అలాగే లెమను, వీటన్నిటిని వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. దీనిని డైలీ తినాల్సిన అవసరం లేదు, మంత్లీ టూ తింటే సరిపోతుంది, లేకపోతే వీక్లీ వన్ తిన్నా సరిపోతుంది. ఇదైతే హెల్త్కి చాలా మంచిది. గర్భసంచిలో ఏమైనా సమస్యలు ఉన్నా కూడా దీన్ని తినడం వల్ల చాలా వరకు క్యూర్ అవుతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ బ్రేక్ఫాస్ట్ని. ఇలా ఉత్తిగా తినాలా అని మీకు సందేశం ఉండొచ్చు. సో దీన్ని ఎలా తినాలనేది నేను చూపిస్తాను, చూసేయండి. అలాగే దీంట్లో ఒక చిటికెడు సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని కొంచెం పెప్పర్ పౌడర్ని, అంటే మిరియాలని నార్మల్గా ఇలా దంచేసుకొని దాన్ని కూడా మిక్స్ చేసేసుకోండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ అయితే పెట్టేసుకుందాం. ప్యాన్ పెట్టేసుకున్న తర్వాత నేనైతే ఇక్కడ బ్రౌన్ కలర్ బ్రె బ్రెడ్ని అయితే తీసేసుకుంటున్నాను. మీ దగ్గర ఏది ఉంటే దాన్ని అయితే యూస్ చేసేసుకోండి. నాలుగు బ్రెడ్లను తీసేసుకున్నాను కదా, వీటిని అయితే ఆయిల్తో లేదా వెన్నతోటైనా నెయ్యితోటైనా బాగా కాల్ చేసేసుకోండి. నేనైతే ఇక్కడ నెయ్యినైతే తీసేసుకున్నాను. వీటిని బ్రౌన్ కలర్ వచ్చేంతసేపు అటు ఇటు కూడా లో టు మీడియంలో పెట్టేసి కాల్ చేసుకోండి. దీనిని చెక్ చేస్తూనే ఉండాలి, అటు ఇటు తిప్పుతూ ఉండండి, లేదంటే బ్రెడ్ అనేది మాడిపోతుంది. ఫస్ట్ టైం తినేటప్పుడు ఈ టేస్ట్ అనేది చాలా వింతగా కూడా అనిపిస్తుంది. మీరు తింటూ పోతుంటే హెల్త్కి మంచిగా అనిపించినప్పుడు ఎలా ఉన్నా కూడా తినాలి, తప్పదు కూడా. దీన్ని ఇలా రోస్ట్ చేసుకున్నాను కదా, దీన్ని అయితే ఇప్పుడు ఒక ప్లేట్లో ఒక బ్రెడ్ని తీసుకొని మనం ముందుగా స్మాష్ చేసుకున్న అవకాడో టోస్ట్ని అయితే వేసేసుకుందాం. దానిపైన దానిపైన ఇంకొక బ్రెడ్ని పెట్టేసి తినేసేయడమే. దీన్ని చూస్తుంటే మీకు శాండ్విచ్ లాగా అనిపిస్తుంది, కాకపోతే ఇదేంటంటే హెల్త్కి చాలా మంచిది కాబట్టి ఈ విధంగా తినండి. లేకపోతే నార్మల్గా అవకాడో టోస్ట్ అయితే తినేసేయచ్చు. మీకు అలా తినాలనిపించకపోయినప్పుడు ఇలా బ్రెడ్తో తినేసేయండి. Okay bye, thank you so much. ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలండి. నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.